యాక్చువల్గా మేము మనకందరికీ తెలుసు, ఈ గవర్నమెంట్ కొత్త గవర్నమెంట్ ఫామ్ అయ్యాక ఈ డ్రగ్స్ మీద బాగా ఉక్కుపాదం మోపి ఆల్మోస్ట్ ఒక ఈగల్ పేరుతో ఒక సంస్థ కూడా ఫామ్ చేసినారు. దానికి ఐజీ హరి రవికృష్ణ సార్ కూడా దాన్ని ఆర్గనైజ్ చేస్తూ టైం టు టైం ప్రోగ్రామ్స్ కూడా ఈ డ్రగ్స్ మీద, మాదక ద్రవ్యాలు ఏ విధంగా ఉపయోగించకూడదు, వాటిని స్టోర్ కూడా చేసుకోకూడదు, కల్టివేట్ చేయకూడదని ఈ యాంగిల్స్ లో కంటిన్యూగా ఒక నాలుగైదు నెలల నుంచి మీకు బాగా తెలుసు క్లియర్ గా డ్రగ్స్ వద్దు బ్రో అనే కాన్సెప్ట్ మీద ప్రత్యేకమైన డ్రైవ్, తర్వాత క్యాంపస్లు, తర్వాత ఆపరేషన్ సేఫ్ జోన్ పేరుతో క్యాంపస్లు, తర్వాత అవుట్స్కర్ట్స్ లో ఉండే ఇళ్ళ మీద కంటిన్యూస్ గా డ్రైవ్ జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే నిన్న అంటే fourteenth evening five thirty to six మధ్యలో మా ఫోర్ టౌన్ సిఐ గారు విక్రమ్ సిన్హా గారు, అట్లాగే ఎస్ఐ చంద్రశేఖర్ రెడ్డి, తర్వాత టీమ్ మెంబర్స్ అందరికీ ఒక credible information about the drug transportation. Drugs అంటే ప్రధానంగా మనకు అదర్వైజ్ సైకోట్రాపిక్ సబ్స్టెన్సెస్ కాకుండా కూడా ఈ గంజా పేరుతో అక్కడ నుంచి మనకు లాంగ్ టైం నుంచి స్మగ్లింగ్ జరుగుతున్నట్టు ఒక క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ రావడంతో బళ్ళారి చౌరస్తా దగ్గర వెహికల్ చెకింగ్ చేపట్టడం జరిగింది. స్టాఫ్ తో పాటు చేస్తున్నప్పుడు ఇంటర్సెప్టెడ్ the car. ఈ ఏపీ ఫార్టీ ఎన్ ముప్పై రెండు యాభై ఎనిమిది, ఇది వచ్చి టొయోటా గ్లాంజా బండి. సో గ్లాంజా బండి ఇది యాక్చువల్ గా దీని రావడంతో మొదట వెరిఫై చేస్తే అందులో మెంబర్స్ ఐదు మంది ఉన్నారు. ఈ మనం ఎవరినైతే చూపిస్తున్నామో ఈ ఐదు మంది, అందులో వెహికల్స్ ఉన్నాయి. వెహికల్ వాళ్ళ దగ్గర ఏమి ముందు వెరిఫై చేస్తే దొరకలేదు. కానీ డీప్ గా వెరిఫై చేసి చేస్తే సైడ్ లో ఉన్న డోర్స్ లో ఆల్మోస్ట్ ప్రతి డోర్ లోనూ ఓపెన్ చేసి ఇన్సైడ్ మీరు చూస్తున్న ఈ పాకెట్స్, ఈ డ్రగ్స్, ఇది గంజాను బాగా ప్రత్యేకంగా ప్యాక్ చేయించేసి టోటలీ ఫిఫ్టీ చిన్న అన్ని ప్యాక్స్ ఇవి. ఇవి లోపల ఇన్సైడ్ చేసి ఏ విధంగా కూడా ఎవరికి ఏ విధంగా అనుమానం రాకుండా లోపల ఉండేట్టుగా బిగించేసి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. ఇవి యాక్చువల్ గా డెస్టినేషన్ కర్నూలు అవుట్స్కర్ట్స్ ఇక్కడికి వస్తున్నట్టుగానే ఐడెంటిఫై కావడం జరిగింది. దీంట్లో ప్రధానంగా ఈ కింగ్ పిన్ వీళ్ళు వెరిఫై చేసి ఇతను నరేంద్ర పేరుతో మీనుగ నరేంద్ర, ఇతను పంచలింగాల విలేజ్. సో ఇతని బ్యాక్గ్రౌండ్ వెరిఫై చేస్తే మనకు త్రీ ఇయర్స్ బ్యాక్ ఆల్రెడీ ఒకసారి యూపీఎస్ లో ఒక కేసు కూడా ఉంది. అది కూడా ఈ గంజా సంబంధించిన కేసే. ఆ తర్వాత వాచ్ పెట్టుకోవడం ఉంది. వీళ్ళ మూమెంట్స్ వాళ్ళంతా కూడా పోలీసు సిస్టమేటిక్ గానే అందరూ వాచ్ లో ఉన్నారు. సో మిగతా నలుగురిని వెరిఫై చేస్తే వీళ్ళంతా కొత్త వాళ్ళు, బట్ అంతా ఏజ్ గ్రూప్ అంతా less plus or less than twenty five years. So వీళ్ళు ఎక్కడ పోయి వెరిఫై చేసుకొని వస్తున్నారని చెప్తే ఆల్మోస్ట్ ఆంధ్ర ఒరిస్సా బార్డర్ నుంచి ఒక కారు ఏ కార్ అయితే ఆ కారు రోజుకు త్రీ థౌజండ్ రూపీస్ రెంట్ కోసం మాట్లాడుకునేసి ఆ కారు అక్కడ తీసుకెళ్లేసి అక్కడ ఇంకా ఎవరితో చేయించారు, ఎవరితో టైఅప్ చేశారు, ఎవరి ద్వారా తీసుకున్నారు, ఏ విధంగా తీశారు అంటే నెక్స్ట్ ప్రొసీజర్ లో రావాల్సి ఉంది. అక్కడ నుంచి పర్చేజ్ చేసుకుని ఆల్ the way ఎవరికి కనపడుకోకుండా దాంట్లో హైడ్ చేసుకునేసి తీసుకురావడం జరిగింది. తీసుకొస్తూ ఇలా దొరికారు. సో ఈ ఐదు మందిని ప్రస్తుతం ఇనిషియల్ గా ఈ ఎన్డిపిఎస్ యాక్ట్ కింద రిమాండ్ పంపించడం జరుగుతుంది. తర్వాత దీని యొక్క రూట్స్ ఎక్కడి నుంచి చేస్తున్నారు, ఎవరికి డిస్ట్రిబ్యూట్ అవుతుంది, ప్రధానంగా జనరల్గా అప్వర్డ్ లింక్స్, డౌన్వర్డ్ లింక్స్ అంటాము. సో అప్వర్డ్ లింక్స్ ఎక్కడి నుంచి వచ్చినాయి మనకు, ఈ డౌన్వర్డ్ లో ఎంతవరకు పోతుంది, ఎవరు యూజర్స్ ఎవరు, దీనికి ఏమైనా ఆర్గనైజ్డ్ నెట్వర్క్, ఈ యాంగిల్స్ అన్ని కూడా నెక్స్ట్ ఇప్పుడు బ్రేక్ చేయడం ఈ విషయంలోనే ప్రొసీడ్ కావడం జరుగుతుంది. ఇప్పటికైతే ఈ ఇది వెరిఫై చేస్తే almost eighteen to twenty kilos వరకు ఇది ఉంటుంది. సో పెట్టుబడి చూస్తే కూడా వీళ్ళు ఓన్లీ